ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవ్వాలి. ఏఎంసీ చైర్మన్ దళిత సోదరికి ఇవ్వాలి. ఏఎంసీ చైర్మన్ దళిత సోదరికి ఇవ్వాలి. ఏఎంసీ చైర్మన్ దళిత సోదరికి. Doctor B R Ambedkar down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ ముఖ్యమంత్రి, down down M L A, down down M L A.
దళిత మహిళకు కాపాడాలి రాజ్యాంగాన్ని, కాపాడాలి రాజ్యాంగాన్ని, అమలు చేయాలి అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, లోకేష్ రాజ్యాంగం అమలు చేయాలి. జగ్గయ్యపేట జగ్గయ్యపేట ఏఎంసీ చైర్మన్ దళిత మహిళకు Y S R Congress party, Y S R Congress party. జరగాల దళితులకు న్యాయం, జరగాల దళితులకు న్యాయం. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి దళితులకు వెంటనే, దళితులకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి వెంటనే. రిజర్వేషన్ ప్రకారం, రోస్టర్ ప్రకారం దళిత మహిళకు కేటాయించబడింది. ఇవాళ ఎనిమిది నెలలు పూర్తయింది. వచ్చిన దాంట్లో ఎస్సీ రిజర్వేషన్ ఎస్సీ మహిళ అయింది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఎస్సీ మహిళ అయిన రిజర్వేషన్ ని ఎందుకు అమలుపరచట్లేదని అడుగుతా ఉన్నాం. ఇది ధర్మమా? ఎందుకు ఆపారు మీరు? దళితుల నోరు ఎందుకు కొడుతున్నారు? దళితులను ఎందుకు అణగదొక్కుతున్నారు? దళితులకు రావాల్సిన చైర్మన్ ని ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. మేము అడిగేది ధర్మం, మేము అడిగేది న్యాయం. ఇది మా పార్టీకి రాదు పదవి. ఈ పార్టీకి పదవి వస్తే తెలుగుదేశం వాళ్ళకి వస్తుంది. అయినా పోరాటం మాది. ఇవాళ తెలుగుదేశంలో ఉన్న దళితులు అడగలేకపోతా ఉన్నారు, అణగదొక్కబడతా ఉన్నారు. అడిగితే భవిష్యత్తులో కూడా పదవులు ఇవ్వరేమో అని చెప్పి భయపడతా ఉన్నారు. ఇలా ప్రజాపక్షం మేము, ప్రతిపక్షం మేము. ఈ నియోజకవర్గంలో ఏ వర్గానికి అన్యాయం జరిగినా ప్రశ్నించే బాధ్యత మాకుంది. కాబట్టి ఇవాళ ఈ వర్షంలో కూడా రేపు పండగ చెప్పి తెలిసినా గానీ ఇవాళ మేము రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమంలో వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్యంగా దళిత సోదరిమణులు పాల్గొన్నారు. అందరూ కూడా ఒకటే అడుగుతా ఉన్నారు, ఎందుకు మీరు రాజ్యాంగాన్ని అమలు చేయట్లేదు? ఎందుకు దళితులకు ఇచ్చిన యార్డు చైర్మన్ ని ఎందుకు దళితులకు ఇవ్వట్లేదు అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రిజర్వేషన్ ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అసెంబ్లీలో చట్టాన్ని చేశారు. ఆయన చేసిన చట్టం ప్రకారమే మొట్టమొదటిసారి జగ్గయ్యపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ని బీసీ మహిళకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఓసీ అయ్యారు. ఈ నియోజకవర్గంలో అత్యధిక శాతం ఉన్న జనాభా ఎస్సీలు, బీసీలు. బీసీలకు ఆల్రెడీ అయిపోయింది, ఓసీలకు అయిపోయింది, ఇప్పుడు ఎస్సీలకు రావాలి. రోస్టర్ ప్రకారం రోస్టర్ ప్రకారం ఆల్రెడీ ఇప్పటికే ఓసీలు అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎస్సీలకు రావాలి. ఈ ఎస్సీలకు రావాల్సిన దాంట్లో వాళ్ళకు వచ్చిన తర్వాత ఆ జీవోని పక్కన పెట్టించి ఆ సర్క్యులర్ బయటికి రాకుండా మళ్లీ ఓసీలకి యార్డ్ చైర్మన్ ని జీవో తీసుకురావడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏం దళితులు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేయకూడదా అని అడుగుతా ఉన్నాం. ఏమి తొందర అని అడుగుతా ఉన్నాం. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది మీకు. మొదట దళితులకు ఇవ్వండి, దాని తర్వాత కావాలంటే మీరు ఓసీలకు ఇచ్చుకోండి రెండు సంవత్సరాల తర్వాత. మాకెవరికి అభ్యంతరం లేదు. కానీ ఇది వాస్తవంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దళితులు చేయాల్సిన పోరాటం. కానీ మేము ప్రజాపక్షాన ప్రతిపక్షంగా జరుగుతున్న అన్యాయాన్ని చూసి సహించలేక మేము ఈ పోరాటం చేస్తా ఉన్నాం. ఇవాళ మా పోరాట ఫలితం అధికార పార్టీ కూటమి తనలో ఉంచగలిగితే మేము ఆ ప్రతిఫలాలు వచ్చేది కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దళిత సోదరిమణి మార్కెట్ యార్డ్ చైర్మన్ అవుతుంది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ప్రయోజనం లేదు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా అంబేద్కర్ వాది, బాబు జగజ్జీవన్ ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అందుకే అన్నింటిలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రిజర్వేషన్ ఉండాలని చెప్పి నామినేటెడ్ పదవుల్లో కూడా రిజర్వేషన్ కల్పించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమంతా కూడా ఇవాళ దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. నిర్ణయాన్ని మార్చుకోండి, ఓసీ చైర్మన్ గారు తెచ్చిన జీవోని రద్దుపరచండి. ఏదైతే కలెక్టర్ గారు సర్క్యులర్ ఇచ్చారో జగ్గయ్యపేట ఏఎంసీ చైర్మన్ ఎస్సీ మహిళకని ఆ యొక్క సర్క్యులర్ ని మీరు కొనసాగించండి. దాని ప్రకారంగా కొద్ది రోజుల్లోనే మీరు సముచిత నిర్ణయం తీసుకొని, సరైన నిర్ణయం తీసుకొని జగ్గయ్యపేట ఏఎంసీ చైర్మన్ ని ఎస్సీ దళిత మహిళకి కేటాయించాలని చెప్పి తెలియజేస్తూ, పాలకులు ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడో, ఎంపీ ఉన్నాడో, జిల్లా మంత్రి ఉన్నాడో, మీరందరూ కూడా ఎస్సీల యొక్క కోపానికి మీరందరూ కూడా భస్మం అయిపోతారు. ఎస్సీలు మొత్తం కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో దళితులందరూ కూడా ఐక్యం అవుతా ఉన్నారు. దళితులు మీరు విభజించి పాలించొచ్చని చెప్పి, బెదిరించొచ్చని చెప్పి, భయపెట్టొచ్చని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. దళితులు ఎవరికి దడవరు. దడవని రక్తం అంబేద్కర్ రక్తం, అది దళితుల శరీరాల్లో ఉంది. కాబట్టి దళితులు మొత్తం కూడా ఐకమత్యంగా ఉన్నారు. ఇవాళ మేము చేసే పోరాటం మొదటి మొదటి స్టెప్ మాత్రమే. భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వం కనుక లొంగి ఎస్సీల కనుక ఎస్సీ మహిళకి ఈ యార్డ్ చైర్మన్ ని ఇవ్వకపోతే భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాలు చేస్తామని, మీ మెడలు వంచైనా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైన నామినేటెడ్ పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎస్సీ దళిత మహిళకి ఇప్పించే వరకు కూడా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఇంత వర్షమైన రేపు పండగ చెప్పి తెలిసినప్పటికీ కూడా మరి ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది నాయకులు ఇవాళ దళితుల పక్షాన్ని నిలబడి దళితులకి న్యాయం జరగాలని చెప్పి మరి పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములైనందుకు మీ అందరికీ కూడా.
పదవిని అమ్ముకోవద్దు, దళితులకు వచ్చిన పదవిని. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అమ్ముకోవద్దు దళితుల పదవుల్ని.